Hi sir.
Hello.
మనం క్లాసిక్ మూవీస్ రివ్యూస్ ఇస్తున్నాం సార్.
అవునండి.
ఎస్, ఇప్పుడు అన్వేషణ, నిరీక్షణ లాంటి మంచి మూవీస్ గురించి కూడా మీరు రివ్యూ ఇచ్చారు. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా హ్యూమన్ రిలేషన్షిప్ని మంచిగా ఎక్స్ప్లోర్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు మనకి. సో అలాంటి మూవీస్లో ఏదైనా బెస్ట్ మూవీ గురించి, బెస్ట్ డైరెక్టర్ ఇచ్చిన మూవీ గురించి చెప్పండి.
యా, మీరు మంచి ఇది అడిగారు. హ్యూమన్ రిలేషన్స్ మీద బాగా తీయగలిగే డైరెక్టర్స్లో ఫ్రంట్ రోలో ఉండే అతను కె balachander అండి.
ఓకే.
తమిళ డైరెక్టర్ కానీ తెలుగులో కూడా చాలా సినిమాలు తీశారు అతను. లైక్ అంతులేని కథ, మరో చరిత్ర, ఇది కథ కాదు, గుప్పెడు మనసు, ఆకలి రాజ్యం, ఇట్లాంటి చాలా సినిమాలు తీశారు. చాలా ఫేమస్ అతను, చాలా బాగా తీస్తారు.
ఓకే.
balachander స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు. kamalahasan, రజనీకాంత్, ఇక్కడ తెలుగులో చిరంజీవి, మోహన్ బాబు కూడా ఆ స్కూలే. ఆయన తీసిన ఒక సినిమాని తమిళ్లో అపూర్వ రాగంగల్ అని తీశారనమాట. దాన్ని తెలుగులో మనం తూర్పు పడమర అని తీసాం.
Thoorpu Padamara. ఓకే.
సో అపూర్వ రాగంగల్ అంటే అపూర్వ రాగాలు. సో దానికి దీనికి అంటే స్టార్ కాస్ట్ చూసేది ఉంటే అక్కడ kamalahasan, srividya, సుందర్ రాజన్ అండ్ జయసుధ వీళ్ళు ప్లే చేశారు. తెలుగులో తీసినప్పుడు ఒక శ్రీవిద్యనే కామన్. kamalahasan రోల్ ఇక్కడ నరసింహరాజు చేశారు అండ్ జయసుధ రోల్ మాధవి చేసింది అండ్ సౌందరరాజన్ రోల్ సత్యనారాయణ గారు చేశారు. అండ్ ఇక్కడ డైరెక్టర్ వచ్చేసి ఆయన కూడా హ్యూమన్ రిలేషన్స్ని అద్భుతంగా తీయగలిగే డైరెక్టర్ dasarinarayanarao గారు.
ఓకే. ఓకే.
dasarinarayanarao గారు ఫస్ట్ పిక్చరే తాత మనవడని. అది అంటే మనుషులు అంటే ఒక కన్న కొడుకే తండ్రిని ఎట్లా మోసం చేస్తాడు, అయితే మనవడు ఎలా దాన్ని సరిదిద్దుతాడు అని చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ మూవీ అనమాట అది. అది 100 days ఆడింది. దాంతో ఆయన అరంగేట్రం చేశారు 1973లో. I think ఆయన చాలా తక్కువ ఇది చేశారు, రీమేక్స్ చేశారు. ఈ రీమేక్ మరి ఎందుకు చేశారో తెలియదు కానీ బ్రహ్మాండంగా చేశారు balachander గారి మూవీకి తీసిపోకుండా. సో తూర్పు పడమర ఈ సినిమా గురించి చెప్పే ముందు అసలు దీనికి మూల కథ ఒకటి ఉందన్నమాట.
ఓకే.
సో విక్రమ్ బేతాళ్ అంటే తెలుసా మీకు?
విన్నాను సార్, చందమామ కథల్లో ఉండేవి కదా.
అవునవును.
ఎస్.
సో ఒక విక్రమ్ బేతాళ్ కథ నుంచే ఇది స్ఫూర్తి పొందిందనమాట. అది కాంప్లెక్స్ కథ అక్కడ కూడా. అది క్విక్గా చెప్తాను ఇది.
ఎస్.
ఒక తండ్రి కొడుకులు ఒక అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటారు పాతకాలం.
ఓకే.
ఆ తండ్రి కొద్దిగా స్కిల్ ఉంటుంది, అంటే పాత రోజుల్లో ఉంటుంది అలాంటి స్కిల్ అనమాట. ఎదురుగా ముందర ఏవో అడుగులు చూసి ఆయన చెప్పగలుగుతాడనమాట, ఇది ఆడవాళ్ళ అడుగులు అనేసి.
ఓకే.
ఈ తండ్రి కొడుకుల్లో కొడుకేమో ఇంకా పెళ్లి కాలేదు, కానీ తండ్రికేమో ఆయన వైఫ్ చనిపోయిందనమాట.
ఓకే.
సో ఇద్దరికి ఇంట్లో స్త్రీలు లేరు ఎవరు.
లేరు.
సో వాళ్ళు మాటల్లో మాటల్లో అంటే చాలా క్లోజ్గా ఉంటారు. అయితే అనుకుంటారనమాట. తండ్రి చెప్తాడు, ఆ పెద్ద అడుగుల ఆమెను మనం ఫాలో అవుదాము ఇద్దరిని, ఆ పెద్ద అడుగుల ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను, అండ్ చిన్న అడుగులు ఉన్నామని నువ్వు పెళ్లి చేసుకో, సో అట్లా మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని. సో వాళ్ళు నెక్స్ట్ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఇద్దరు లేడీస్ని కలుస్తారు. అయితే తీరా అక్కడ చూస్తే పెద్ద అడుగులున్న ఆవిడ కూతురు, ఆమె చిన్నది, చిన్న అడుగులున్న ఆమె పెద్ద ఆవిడ అనమాట.
ఓకే. పెద్ద ఆవిడ అయ్యో!
సో ఈ తండ్రి ఆ కూతుర్ని చేసుకోవాలి, ఆ తల్లి కూతుర్లలో ఈ కొడుకు తల్లిని చేసుకోవాలి.
అదే. మదర్‌నే చేసుకో.
సో ఇదొక చిక్కుముడి అనమాట, ఎవరికెవరు ఏమవుతారో అనేది చిక్కుముడి.
ఓకే.
సో ఇక్కడ కూడా ఈ స్టోరీ కూడా నరసింహరాజు ఒక హాట్ హెడెడ్ మ్యాన్ ఉంటాడు, అంటే కోపం ఊరికనే వస్తుందన్నమాట. నరసింహరాజు సత్యనారాయణ కొడుకు. సో సత్యనారాయణకు భార్య ఉండదు.
హ్మ్.
సో ఎప్పుడు ఇక్కడ బయట ఎవరితోటో గొడవ పడడం, ఎవరినో కొట్టేయడం ఇవన్నీ చేస్తే ఇంట్లోంచి వెళ్ళిపోమంటాడు.
ఎవరి తల పగలగొట్టొస్తున్నావు? ఏం చేసి వస్తున్నావు? ఎవడో రాజకీయాలు బస్సు ఎక్కుతూ ఒక అమ్మాయి
ఈయన హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళిపోతాడు అనమాట, తండ్రితోటి పొట్లాడేసుకుని.
ఓకే.
అక్కడ పోయి అక్కడ ఎవరితోటో పొట్లాట్లో దిగి చాలా దెబ్బలు అవి తినేసి కింద స్పృహతప్పి పడిపోతే అక్కడ సింగర్ ఉంటుంది srividya, ఆమె పేరు శివరంజని ఆమె పేరు.
హుహు. ఓకే.
అయ్యో కింద పడిపోయాడని ఆయనకు ట్రీట్మెంట్ అది చేయించి ఇంటికి తీసుకెళ్తుంది అనమాట. ఆయన కోలుకోవడానికి టైం పడుతుంది. srividya కూడా అన్మ్యారీడ్ ఆమె, కానీ ఆమెకు కూతురు ఉంటుంది మాధవి,
అన్‌మ్యారీడ్ అయినా?
అన్మ్యారీడ్ ఆమె.
ఓకే.
అంటే ఎలా మరి ఆమెకు కూతురు ఉంటుంది, అంటే ఆ కూతురు మాధవి.
ఓకే.
సో తనకి తన తండ్రి ఎవరో తెలియదు. సో అట్లా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఘర్షణ వస్తుందన్నమాట. ఈమె నాకు చెప్పట్లేదు, నేను అసలు ఈమె కూతురునా కాదా అది ఇదని ఈమె కూడా కోపగించుకొని వెళ్ళిపోతుంది, హైదరాబాద్ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఎవరింట్లోనూ ఈ సత్యనారాయణకి ఎదురింట్లో దిగుతుంది అనమాట.
హుహు.
సో ఈమె కూడా ప్రేమ రాహిత్యం, అంటే
ఈ ఆస్తిని విడిచి వెళ్ళడం నాకు ఇష్టం లేదనుకున్నారు సార్.
తల్లితోటి గొడవ పడ్డది, తండ్రి ఎవరో తెలియదు. ఈ సత్యనారాయణ తను కొద్దిగా క్లోజ్ అవుతారనమాట.
ఓకే.
ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నా కానీ వాళ్ళు ఈమె ప్రేమలో పడుతుంది.
హుహు.
సో అక్కడ నరసింహరాజు శ్రీవిద్యతోటి ప్రేమలో పడతాడు అనమాట.
హుహు.
సో లాస్ట్కి ఎలా అవుతుంది అనమాట అందరికి తెలిసిపోతుంది వీళ్ళకి చివరాఖరికి.
ఓకే.
సో ఈ కాంప్లెక్సిటీ అనమాట.
హ్మ్.
సత్యనారాయణ ఏమో కూతురుతోటి ప్రేమలో పడతాడు, నరసింహరాజు ఏమో తల్లితో ప్రేమలో పడతాడు.
ఓకే. అవును. అవును.
సో ఆ సినిమాని ఏంటంటే తూర్పు పడమర, అదే టైటిల్. అంటే ఎదురెదురుగా దుక్కులు.
వీళ్ళు పెళ్లి చేసుకుంటారా సార్? క్లైమాక్స్‌లో పెళ్లి చేసుకుంటారా?
క్లైమాక్స్లో చూడండి యూట్యూబ్లో are వేరే వీటిలో కూడా ఉన్నది, ఓటీటీ ఛానల్స్లో కూడా ఉంది.
ఓకే. యెస్. ఓటీటీస్‌లో కూడా అవైలబుల్ ఉంది. ఓకే.
సో అంటే ఎండింగ్ న్యాచురల్గానే ఉంటుంది.
హుహు.
సో అది కుదరని పని.
హ్మ్.
సో అండ్ ఈ సినిమాకి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మ్యూజిక్, అమేజింగ్ మ్యూజిక్ తెలుగులో అయితే.
హ్మ్.
నేను తమిళ పాటలు వినలేదు కానీ తెలుగులో మ్యూజిక్ డైరెక్టర్ రమేష్ నాయుడు.
హ్మ్.
shivaranjani నవరాగిని అనే సాంగ్ వినే ఉంటారు, ఈ మూవీలో సాంగ్ ఉంటుంది.
ఓకే. ఈ మూవీలో సాంగా సార్ అది? ఇప్పటికి వింటుంటాం మనం.
శివరంజని నవరాగిణి.
చాలా పాపులర్. I think SP Balasubrahmanyam పాడిన ఒక టాప్ 10 సాంగ్స్లో ఉంటుంది. ఆయన ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా ఈ సాంగ్ తప్పక పాడతాడు. ఆయన పాడకున్నా అని అందరు పాడమని అంటే పట్టుబట్టి మరి పాడించుకుంటారు. సి నారాయణ రెడ్డి గారి సాంగ్స్ అన్నీ రాశారు ఈ పిక్చర్లో.
ఓకే.
ఆయన ఒక పాత్రలు అంటే ఆయనే తనకు తానే రచయితగానే ఇందులో కనబడతాడు కూడా కాసేపు. సో శివరంజని నవరాగిని అనేది ఒక ఊపు ఊపేసింది అనమాట. ఎంత ఊపు ఊపిందంటే చాలామంది అక్కడ సింగర్స్ అయిపోదాం అనుకున్నారు.
ఆ పాట విని.
విని తెలుగునాట ప్రతి ఒక్కరు సింగర్ అయిపోదామనే ఆ ప్రయత్నం చేశారు. అందరూ పాడడమే అనమాట. అది ఒక I think 4-5 years దాకా. ఇంకా మంచి పాటలు కూడా ఉన్నాయి. స్వరములు ఏడైనా అనేది అదొక మంచి సాంగ్.
స్వరములు ఏడైనా.
అండ్ క్లైమాక్స్కి వస్తుంది తూర్పు పడమర ఎదురెదురు నింగి నెల ఎదురెదురు.
తూర్పు పడమర ఎదురెదురు.
Amazing music. And ఈ సినిమా ఒక పెద్ద కలోజల్ హిట్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది. తమిళ్లో కూడా అనుకోలేదు ఇలాంటి కాంప్లెక్స్ సినిమా చూస్తే ఆదరిస్తారా లేదా అని. అక్కడ పెద్ద హిట్ అయింది అండ్ ఇక్కడ కూడా అయింది. అండ్ తెలుగులో నేను అనుకోవడం ఇంకా kamalahasan చేస్తుంటే నరసింహరాజు పాత్ర ఇంకా బాగుండేది.
ఇంకా excellent.
దాని తర్వాత ఆయన తెలుగులోకి వచ్చారు మరో చరిత్రతోటి.
Yes.
But it's a wonderful movie, చూడాల్సిన మూవీ. ఇప్పుడు కూడా రెలవెంట్గా ఉంటుంది. అంటే ఒక 30 ఏళ్ల క్రితం 40 ఏళ్ల క్రితం ఎంత కాంప్లెక్స్ సబ్జెక్ట్ డిస్కస్ చేశారంటే గొప్ప విషయం.
Yes, right. Thank you sir.
Please.